ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
టూట్లీ వ్యాక్స్ కార్ కేర్ స్టూడియోను నెల్లూరు మినీ బైపాస్ రోడ్ రోడ్డు దగ్గర జేవీఆర్ కాలేజ్ వద్ద శుక్రవారం కంపెనీ హెచ్ఆర్ శ్రీ జ చందన చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గ్లోబల్ బ్రాండెడ్ కంపెనీ అయిన టూటి టూటిర్లీ వాక్స్ నూట ముప్పై తొమ్మిది దేశాల్లో కార్లకు సంబంధించి అన్ని రకాల సేవలను అందిస్తుందన్నారు. నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఫ్రాంచైజీని ఈరోజు ప్రారంభించామన్నారు. నెల్లూరు ప్రాంత ప్రజలు మా కంపెనీ సేవలను వినియోగించుకోవాలన్నారు. కంపెనీ సేల్స్ మేనేజర్ సురేష్ మాట్లాడుతూ, ప్రపంచంలో నూట ముప్పై తొమ్మిది దేశాలలో కంపెనీ సేవలు అందిస్తుందని, కారుకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఇక్కడ లభ్యమవుతాయన్నారు. నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఈ స్టూడియోను ప్రారంభించామన్నారు. నెల్లూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టూడియో ప్రతినిధులు హేమంత్, మేఘన, రాజు, బంధువులు, స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విభాగినో సత్యదానో రక్షితానో దివే దివే రక్షితానో దివే దివే దుఃఖస్య దుఃఖస్య కృతో భజగంస లంబోదరస విఘ్నో విఘ్ననాథో వినాయక ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో దదాత్మ సర్వేనామాని యావదే సమయాదవే భూతం.
కాలేజీలో ఏం కాలేజ్? జీవీఆర్ కాలేజీకి రండి. జీవీఆర్ కాలేజ్, జీవీఆర్ కాలేజ్ ఏ రోడ్డు స్ట్రీట్కి రండి. పీవీ నగర్ దాటేసి రండి. నేరుగా రండి. రోడ్డు మీదనే జరిగేది.
ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపోర్మేవాం పూజా దీపనమోస్తుతే. ఓం సూర్యజ్యోతి జ్యోతి సూర్యః స్వాహ. అగ్నిజ్యోతి జ్యోతి వర్చః స్వాహ. సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. జ్యోతిః సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ. ఓం దీపస్దేవ రూపస్థం కర్మ సాక్షయ విఘ్నక్రియావత్కర్మ సమాప్తిస్య. ఓం చంద్రమాంసో జాతా చక్షుషో సూర్యో అజాయత ముఖాచంద్రస్య ప్రదస్వాహ స్వస్తినః భూషా విశ్వవేదాః రేతాగాతపుస్యయాన్ భవతి జాయమానా తందేరాసాగవకుంతే స్వాధ్యో మనసా తే భజन्तः.
ఓం మాల్యాదీన సుగంధేన మాలత్యాదీన ప్రభో మయా హరితాని పుష్పాణి భోజా మన్మృతిగ్రేతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
Yeah, I'm Srija. I ha- I am the H R manager for Turtle Wax India. Turtle Wax is a seventy-five year old global company which is into the car care studios. We have uh, ninety plus over car care studios all across India. Now we are concentrating at, uh, for the marketing and for the lead generation for the car care studios. We'll support more to grow the car care studio business in India. I have come Nellore to inaugurate this studio and all the best. Do well. Thank you.
నా పేరు సురేష్ అండి. నేను ఏపీ తెలంగాణ సేల్స్ మేనేజర్ని. టర్టిల్ వ్యాక్స్ is global brand. ఇది యూఎస్ బ్రాండ్. ఇది ఆల్మోస్ట్ వన్ థర్టీ ఎయిట్ కంట్రీస్లో ఉంది. సో మనం ఇక్కడ ఫ్రాంచైజీ అందరికీ ఇస్తున్నాం. It's like co branding. So ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని సర్వీస్ మీద ఆఫర్ అవైల్ చేసుకోవచ్చు, like premium washing, exterior treatment, ceramic, graphene, P P F, కారుకు సంబంధించిన ఎటువంటి సర్వీసెస్ అయినా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఆ, నెల్లూరులో ఫస్ట్ స్టోర్ ఇది. ఎంటైర్ ఏపీలో ఇది tenth store. Overall across India we have the ninety plus stores, okay? ఇంకా we are aiming for the one twenty.
అందరికీ నమస్కారం అండి. మనకి ఇక్కడ నెల్లూరు జీవీఆర్ఆర్ కాలేజ్ దగ్గర మినీ బైపాస్ లో మనకి టర్టిల్ వ్యాక్స్ అని చెప్పి international car brand detailing studio open చేసాము. మనకి ఇక్కడ అన్ని సర్వీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. మనకి car detailing, ceramic coating, premium car wash మనకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ తీసుకొని వచ్చాము నెల్లూరులో. మీరు అందరూ వచ్చి ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. మనకి అన్ని అందుబాటు ధరల్లోనే ఉంటాయి. మనకి ఆ, ప్రి- అన్ని ప్రీమియం గా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ అన్ని లగ్జరీ కార్స్ కి కోటింగ్స్ అన్ని చేస్తాం. మనకు అన్ని అందుబాటు ధరల్లోనే ఉంటాయి. అదే అదే, అంతే.